నమస్తే, welcome to A one T V Telugu news. Update చూద్దాం. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి మండలం కలవలపూడి జీకేపల్లి హైస్కూల్లో అమానుష ఘటన చోటు చేసుకుంది. కొత్తగా వచ్చిన మహిళా టీచర్ను హెచ్ఎం బయటకు గెంటేయడం ఉపాధ్యాయ వర్గంలో తీవ్ర ఆగ్రహం రేపింది. హెచ్ఎం వైఖరితో విసిగిపోయిన ఇతర టీచర్లు ఆ ఉపాధ్యాయురాలికి సంఘీభావం ప్రకటించారు. ఒక మహిళా టీచర్ను ఈ విధంగా అవమానించడం దారుణమని స్థానికులు తీవ్రంగా ఖండిస్తున్నారు. విద్యా సంస్థల్లో ఇలాంటి ప్రవర్తన విద్యార్థులకు తప్పు సందేశం ఇస్తుందని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు ఈ ఘటనపై దర్యాప్తు జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇంతవరకు నేను ఎన్ని రోజులు వన్ వీక్ వన్ మంత్ అవుతుంటే ఏ రోజు పిల్లల్ని కూడా ఆడిచ్చింది కానీ ఏం కానీ ఒక బాల్ ఇచ్చింది కానీ అది ఏమి చేయలేదు సార్. నేను జరిగిందే రూలు, నేను జరిగిందే ఇక్కడ చట్టంగా అయిపోవాలనేసి మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తా ఉన్నారు సార్. అలాగే ఆ ఆ సార్ ఉన్నారు, ఆ మెజిస్ట్రేట్ సార్ ఉన్నారు, DO అది రామలింగం సార్ ఉన్నారు, అది ఉన్నారు, ఇది ఉన్నారు అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులు గురి చేస్తా ఉన్నారు సార్. మేడం గారు, మేము కొత్తగా రిక్వైర్మెంట్ అయ్యి రెండు సంవత్సరాల ప్రొవిషనల్ పీరియడ్ లో ఉన్నావు, నువ్వు తోలు తీసేస్తాను, తోట తొక్క తీస్తాను, ఏమనుకుంటున్నావు, నేను ఎస్సీఆర్టీలో పనిచేసి వచ్చాను, ప్రతి చిన్న నేను ఎలా ఇరికిస్తే ఎలా నిన్ను బయట దోస్తావు, దేవుడికి తిరగా నువ్వు గిలగిలు కొట్టుకుంటావు, చెప్తున్నాను, నా చేతిలో ఉన్నావు నువ్వు, తమాషాలు చేయొద్దు అని ఇంకా అసలు ఆ పదజాలం అనుకుని నేను ఉపయోగించలేకపోతున్నాను సార్. అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు. అదే విధంగా మిడ్ డే మీల్స్ రికార్డు రాయమని చెప్పారు సార్. నన్ను జూన్ నుంచి, నేను జాయిన్ అయింది అక్టోబర్ నుంచి సార్. మేడం గారు జూన్ నుంచి రాయమన్నారు, ఎవరో సార్ వస్తున్నారు, వెరిఫికేషన్ వస్తాను, గబగబా రాయమని చెప్పారు. నేను రాస్తానని చెప్పాను సార్. రాస్తున్న పక్షంలో ఇలా రాసావు అలా రాసావు అని చెప్పి నన్ను విచక్షణ ధోరణిగా నన్ను మేడం గారు మాట్లాడారు సార్. చెయ్యి పట్టుకొని గట్టిగా లాక్కొని వచ్చి నన్ను గెంటేయడం జరిగింది సార్ రూమ్ లో నుంచి. ఆ అసలు అసభ్యకరమైన బూతులతో నన్ను మేడం గారు ఇలా ఏంది మే నువ్వు అట్టేంది మే ఇట్టేంది మే పీడి my పీడి అనేసి రకరకాలుగా మేడం గారు నన్ను మాట్లాడుతున్నారు సార్. నేను నా వల్ల అయితే ఇబ్బందిగా ఉంది సార్. నేను ఇక్కడ మేడం దగ్గర దగ్గర చేయాల చేయలేకపోతున్నాను సార్. నేను కొత్తగా రిక్వైర్మెంట్ అయ్యి సార్, మేము ఎంతో ఎన్నో కష్టాలు పడి డిఎస్సి మేము తీసుకొని వచ్చుకున్నాం సార్. మేము పది సంవత్సరాల నుంచి మేము డిఎస్సిలో కొట్టాలని చిన్న చిన్న బిడ్డల్ని పెట్టుకొని కష్టపడి ఎంతో నానా కష్టాలు పడి మేము డిఎస్సి కొట్టుకున్నాం సార్. మా ఉద్యోగాలు తీసేస్తానని మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. మేము ఎలాంటి ఇబ్బందులు ఎలాంటి తప్పులు మేము ఎక్కడ చేయలేదు సార్. దయచేసి మీరు మమ్మల్ని ఈ దృష్టికి పైదాకా తీసుకోవాలని సార్. ఈ మేడం గారు ఒక సైకోలాగా మమ్మల్ని ప్రవర్తించినట్టు చేస్తున్నారు సార్. చెయ్యి పట్టుకొని లాక్కొని వచ్చి నన్ను ఇసిరేయడం ఏంది సార్? నేను ఏం పొరపాటు చేశాను సార్ మేడం గారి నుంచి? ఎంత ఇబ్బంది ఆడతా పాడతా ఉద్యోగం చేసుకున్నాం, భగవంతుడు ఉద్యోగం ఇచ్చాడని మేము ఎంతో పిల్లలకి న్యాయం చేయాలి, పిల్లలతో ఆడాలి సార్. నేను నేషనల్ ప్లేయర్ సార్, నేను బాల్ బ్యాడ్మింటన్ ఆల్ ఇండియా.